గుంటూరు ప్రజా
సూర్యాపేట జిల్లా తుంగతుర్తి నియోజకవర్గం లింగంపల్లి గ్రామానికి చెందిన బీఆర్ఎస్ కార్యకర్త ఉప్పల మల్లయ్య కుటుంబాన్ని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పరామర్శించారు. కాంగ్రెస్ శ్రేణుల దాడిలో మల్లయ్య దారుణంగా మృతి చెందడం బాధాకరమని కేటీఆర్ అన్నారు. మల్లయ్య చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించిన అనంతరం కుటుంబానికి 5 లక్షల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందజేశారు. పార్టీ ఆ కుటుంబానికి అన్ని విధాలా అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు.
ఎలాంటి జోహార్ ఉప్పల మల్లయ్య గారు, జోహార్ ఉప్పల మల్లయ్య గారు. పెద్దలు కేసీఆర్ గారు వారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత కేవలం పేదల కన్నీళ్లు తుడవడానికి, పేదల కడుపు నింపడానికి ఎలాంటి శాంతి భద్రతల సమస్య లేకుండా ఈ తుంగతుర్తి నియోజకవర్గంలో గతంలో మరి 2014కు ముందున్న పరిస్థితులన్నీ వారికి తెలుసు కాబట్టి మరి ఎలాంటి పరిస్థితుల్లో కూడా హత్యా రాజకీయాలు, హింసతో కూడిన రాజకీయాలు వాటికి తావు ఉండొద్దని చెప్పి 10 సంవత్సరాల పాటు పేదల కష్టాలు, పేద ప్రజల సుఖ దుఃఖాలు వాటి గురించి ఆలోచన చేసినాం తప్ప ఎన్నడూ కూడా రాజకీయ కక్షతో రాజకీయ హింసను రెచ్చగొట్టే ప్రయత్నం మాత్రం ఏనాడు కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఆనాడు టీఆర్ఎస్ పార్టీ తర్వాత బీఆర్ఎస్ పార్టీ ఎన్నడూ చేయలేదు. అందుకే 10 ఏళ్ల పాటు 2014 నుంచి 23 చివరి దాకా కూడా, డిసెంబర్ దాకా కూడా ఒక్క సంఘటన కూడా జరగకుండా కేసీఆర్ గారి పటిష్ట నాయకత్వంలో అందరం కూడా జగదీష్ రెడ్డి గారి నాయకత్వంలో ఉమ్మడి నల్లగొండ జిల్లాలో శాంతి భద్రతలను కాపాడుతూ నీళ్లు తేవాలి, ఇంటింటికి నీళ్లు ఇవ్వాలి, రైతుల కడుపు నింపాలి అనే ప్రయత్నం మాత్రమే చేసినాం. పార్టీ తరఫున కుటుంబానికి అండగా నిలబడాలా, వెంటనే వస్తామంటే తమ్ముడు ఏమన్నాడంటే, అన్న ఆవేశం ఎక్కువ ఉంటది ఈ టైంలో, కొద్దిగా ఆగుదాము, ఎందుకంటే ఆవేశంతో మన వాళ్ళు కూడా ప్రతిదాడులు చేస్తే ఇంకా చిలికి చిలికి గాలివానైతది, ఊర్లో ప్రశాంతంగా ఉండే వాతావరణం మొత్తం చెదిరిపోతది, కొద్దిగా ఆగండి, మేము పోతాము, నేను జగదీశ్వర్ రెడ్డి గారు పోతాము, మీరు ఆగండి, మిగతా వాళ్ళందరినీ కూడా సందర్భానుసారంగా మీరు వద్దురు, కానీ ఆ కుటుంబానికి మేము అండగా నిలబడతాం, ధైర్యం చెప్తామని చెప్పి దగ్గర ఉండి ఆ కుటుంబానికి గత వారం రోజులుగా.